స్థానిక సత్రంపాడులో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం నందు జరుగుతున్న 26వ చవితి నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలకు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మంగళవారం హాజరయ్యారు. ఆలయ అర్చకులు రాఘవేంద్ర కుమార్ శర్మ మేయర్ దంపతులచే గరిక పూజ మరియు విశేష పూజలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి సిహెచ్ చిన్ననాగేశ్వరరావు మేయర్ దంపతులకు స్వామివారికి అలంకరించిన నూతన వస్త్రాలను బహుకరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. తొలుత పూర్ణకుంభంతో మేయర్ దంపతులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మేయర్ దంపతులు మాట్లాడుతూ కార్యక్రమం నిర్వాహకుల అందరిపై విఘ్నేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని అన్నారు. వారి చేతుల మీదుగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం అదృష్టంగా భావించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు Vasa Lakshmi Prabhakar, NVVS Prasad, NV Someswararao, Peteti RK Prasad, Srinu, Kalagara Nani, corporator Junnuru Kanaka Narasimharao, Devarakonda Srinivasarao, Sabbana Srinivasarao, Vankadaru Praveen, Nunna Kishore, Edupalli Pavan తదితరులు పాల్గొన్నారు.
శివగోత్రోద్భవస్య ముజిబుర్ రెహమాన్ నామధేయస్య ధర్మపత్ని సమేత సౌభాగ్యవత్యాः నూర్జహాన్ నామధేయస్య ప్రియాన్ నామధేయస్య త్వాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యత మనోభీష్టార్కద్వారా ధనకనకవస్త్రవాహన పుత్రపౌత్ర ధేనుకాంచన హాచంద్రార్కం హంసామి గోత్రాభి రుద్రాభిషేక సేవానంతరం స్వామినః అలంకరణానంతరం దీర్ఘమాయుః శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ కార్యాణాం దినదిన ప్రవర్తమానాభివృద్ధిరస్తు సర్వదా సర్వకార్యేషు.
ముజిబుర్ రెహమాన్ నామధేయస్య నూర్జహాన్ నామధేయస్య మీనాసిద్ధానామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థము మమ అస్మాకం సహకుటుంబానాం ధర్మార్థ కూర్చోనన్నారు. కూర్చోండి. సమర్పయామి యజ్ఞోపవీతం సమర్పయామి శ్రీగంధాన్ ధారయామి. అయకాయ నమః ఓం ద్వైమాతరాయ నమః ఓం త్రిముఖాయ నమః ఓం ప్రముఖాయ నమః ఓం సుముఖాయ నమః ఓం.